ఎడారిలో సెలయేర్లు మార్చి 10వ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. నీతిమంతుడైన వాడు విశ్వాస మూలముగా జీవించును. హెబ్రీలకు వ్రాసిన లేఖ 10వ అధ్యాయము 38వ వచనము. మన మనస్సులో ఏదో ఉప్పొంగుతున్నట్టు అనిపిస్తేనే మనలో నిజమైన విశ్వాసం ఉందని అనుకుంటాం. కానీ ఆహ్లాదకరమైన మనోభావాలు, సంతృప్తి చెందిన మానసిక స్థితి, ఇవన్నీ క్రైస్తవ జీవితంలో భాగాలు. ఇవే కాదు, శ్రమలు, పరీక్షలు, సంఘర్షణలు, పోరాటాలు కూడా ఉన్నా వాటిని దురదృష్ట పరిణామాలుగా పరిగణించకూడదు. అవి మనం క్రమశిక్షణలో ఉండడానికి సాధనాలే. ఈ విభిన్నమైన పరిస్థితులన్నిటిలోనూ క్రీస్తు మన హృదయంలోనే ఉన్నాడని మర్చిపోకూడదు. మనం ఆయనకి విధేయులుగా ఉన్నంతకాలం మన మానసిక స్థితి ఏదైనా సరే ఆయన మనతోనే ఉన్నాడు. ఇక్కడే చాలామంది తప్పటడుగు వేస్తుంటారు. విశ్వాసం వల్ల కాక స్వంత తెలివితేటల సాయంతో సాగిపోవాలనుకుంటారు. దేవుడు తనలో నుంచి నిష్క్రమించాడేమోనన్నట్టు ఉందని ఒక విశ్వాసి నాతో ఒకసారి అంది. ఆయన కరుణ అంతా మాయమైపోయినట్టుంది. ఆమె కష్టకాలం ఆమెను 6 వారాల పాటు వేధించింది. అప్పుడు పరలోకపు ప్రేమామయుడు ఆమెతో అన్నాడు, నా కోసం బాహ్య ప్రపంచంలో నీ జ్ఞానంతో వెదికావు, కానీ ఇంతకాలము నీలోనే ఉండి నీకోసమే కనిపెడుతున్నాను. నీ ఆత్మ లోతుల్లో ఉన్నాను, నన్నక్కడ కలుసుకో అని. దేవుని ప్రత్యక్షతకి దేవుడక్కడ ఉన్నాడు అని మన మనసుకి అనిపించడానికి పోల్చి చూడండి. మన ఆత్మ దిక్కుమాలినదిగా అయిపోయినప్పటికీ మనం విశ్వాసంతో ఇలా చెప్పగలిగితే అది సంతోషమే. దేవా, నిన్ను నేను చూడలేకపోతున్నాను, తెలుసుకోలేకపోతున్నాను, కానీ నువ్వు మాత్రం తప్పకుండా ఇక్కడ ఉన్నావు. నేను ఉన్న చోటనే ఉన్నది ఉన్నట్టుగానే నాతో ఉన్నావు. మళ్ళీ మళ్ళీ చెప్పండి, నువ్విక్కడే ఉన్నావు. పొద కాలిపోయి మాడిపోయినట్టున్నా మంటలు దాన్ని కాల్చడం లేదు. నా చెప్పులు తీసేస్తాను, ఎందుకంటే నేను నిలబడింది పరిశుద్ధ స్థలం. నీ ఆలోచనలు అనుభవాలపై కంటే దేవుని వాక్కుపై, శక్తిపై ఎక్కువ నమ్మకం ఉంచు. నీ బండ క్రీస్తే. ఆటుపోటు వచ్చేది సముద్రానికే, బండ ఎప్పుడూ అక్కడే ఉంటుంది.
క్రీస్తు పూర్తి చేసిన నీతి అనే సువిశేషం మీద నీ దృష్టి నిలుపుకో. యేసును చూసి ఆయనపై నమ్మకం ఉంచు. ఆయన ద్వారా జీవాన్ని పొందు. అంతేకాదు, ఆయన్ని చూస్తూ ధైర్యంగా నీ తెరచాపలెత్తి జీవన సాగరంలోకి ప్రయాణం కట్టు. అపనమ్మకపు నౌకాశ్రయంలో ఉండిపోకు, లేక నీడలో బద్ధకంగా నిద్రపోకు. క్రైస్తవ జీవితం అంటే నీ అనుభూతుల్ని తలపోసుకుంటూ కూర్చోవడం కాదు. ఒడ్డున కట్టి ఉన్న జీవిత నౌకను, దానికున్న విశ్వాసపు చుక్కాని లోతు లేని నీటిలో నిరుపయోగంగా ఉండడాన్ని, నిరీక్షణ అనే లంగరు ఆ బురద నీటిలో అటు ఇటు పొరలాడుతూ ఉండడాన్ని చూస్తూ కూర్చోకు. నౌకను లోతుకి దారి పట్టించు. తెరచాపను గాలికి వ్యతిరేకంగా ఎత్తిపట్టు. పొంగి పొరిలే జలరాశుల్ని పరిపాలించే దేవునిపై నమ్మకముంచి సాగిపో. పక్షులు ఎగురుతూ ఉంటేనే క్షేమంగా ఉంటాయి. అవి నేలకు దగ్గరగా వచ్చి తక్కువ ఎత్తులో ఎగిరితే వలలకు అందుబాటులోకి వచ్చి చిక్కుకుపోతాయి. మనం మానవానుభూతుల్లో కొట్టుమిట్టాడుతూ ఉంటే 1000 రకాలైన నిస్పృహలు, అనుమానాలు, శోధనలు, అపనమ్మకాలు చుట్టుకుంటాయి. దేవునిలో నిరీక్షణ ఉంచు. నిశ్చయతతో కూడిన విశ్వాసం నాకు కొరువైనప్పుడు ఆధారపడే విశ్వాసం మూలంగా జీవిస్తాను. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్.